బీసీలకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే బీసీలకు అన్నిటా పెద్దపీట ఉంటుందని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, proddatur tdp అభ్యర్థి వరదరాజులరెడ్డి హామీ ఇచ్చారు. ఆదివారం సాయంత్రం పద్మశాలీయ కళ్యాణ మండపంలో బీసీ ప్రజా చైతన్య సమాఖ్య అధ్యక్షుడు బొర్రా రామాంజనేయుల ఆధ్వర్యంలో బీసీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బొర్రా రామాంజనేయులు మాట్లాడుతూ proddatur నియోజకవర్గంలో బీసీలు మెజారిటీగా ఉన్న స్థానిక సంస్థల్లో బీసీలకు ప్రాధాన్యతతో పాటు స్వతంత్రంగా ఉండేలా చూడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. బీసీలు రాజకీయంగా ఎదగడానికి tdp అండగా ఉండాలని కోరారు. ఇందుకు వరదారెడ్డి మాట్లాడుతూ proddatur లో బీసీలకు స్థానిక సంస్థలే కాదు రాజకీయంగా ముందుకొచ్చే వారిని ప్రోత్సహించి అండగా ఉంటారని చెప్పారు. ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి మాట్లాడుతూ kadapa పార్లమెంట్ పరిధిలో బీసీలను అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సమాఖ్య అధ్యక్షుడు డాక్టర్ సోమా లక్ష్మీనరసయ్య, మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ బచ్చల పుల్లయ్య, tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సీఎం సురేష్ నాయుడు, ఈవి సుధాకర్ రెడ్డి, నల్లబోతుల నాగరాజు, బోగాల లక్ష్మీనారాయణమ్మ, janasena ప్రతినిధి జిలాన్ తదితరులు పాల్గొన్నారు.
ఏ పార్టీ అయినా అండదండలు అందించిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నాను నేను. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ycp ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో, బీసీలను ఏ విధంగా అణగదొక్కుతున్నారో మనందరం గ్రహించాల్సిన విషయం ఉంది. మరి ముఖ్యంగా proddatur నియోజకవర్గంలో ఒక బీసీ నాయకుడు ఏ విధంగా హత్య గావించి చేసిన విషయమే. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేచిన కాడి నుంచి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలని వాళ్ళకు ఓన్ చేసుకునే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళకు చేసింది ఏం లేదు. ప్రతి ఒక్క కార్పొరేషన్ పెట్టినాడు, నిధులు ఇచ్చి నిధులైతే వాళ్ళకి ఇవ్వలేదు. కార్పొరేషన్లకు వాళ్ళకు చైర్మన్ పదవులు ఇచ్చి వాళ్ళకు ఏదో గొప్పలు చెప్తున్నాడు. కనీసము వాళ్ళ కార్పొరేషన్లలో ఎవరన్నా వాళ్ళ కోసం ఏదైనా పని చేయాలన్నా కూడా వాళ్ళ దగ్గర నిధులు ఉండవు. కనీసం వాళ్ళకు ఆఫీస్లో ఫర్నిచర్ కొనుక్కోనికి, చైర్లు కొనుక్కోనికి కూడా డబ్బులు లేవు. ఆ విధంగా వాళ్ళు బీసీలకు అన్యాయం చేస్తా వచ్చినారు. కానీ పైకేమో సోషల్ మీడియాలో కానీ ఆయన ముఖ్యమంత్రికి సాక్షిగా ప్రతి మీటింగ్లలో నా బీసీలు, నా ఎస్సీలు, ఎస్టీలు అని చెప్పి కేవలం రాజకీయంగా మనందరినీ ఓట్లు దండుకోవాలనే ఒక ఉద్దేశం, దురుద్దేశంతోనే ఇట్లా రాజకీయంగా మనందరినీ ఉపయోగించుకుంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ఆ విధంగా కాదు.
చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా హైటెక్ సిటీని కానీ సైబరాబాద్ కానీ ఏ విధంగా డెవలప్ చేసినారు, డెవలప్ చేయడం వల్ల లక్షల్లో ఉద్యోగాలు వచ్చినాయి. ఒక వ్యవస్థ డెవలప్ చేస్తే దాని ద్వారా అన్ని వ్యవస్థలు, హౌసింగ్ వ్యవస్థ కానీ, బ్యాంకింగ్ వ్యవస్థ కానీ, అట్లనే స్కూలింగ్ వ్యవస్థ కానీ, ఎంటర్టైన్మెంట్ సినీ కాంప్లెక్స్లు కానీ, పార్కులు కానీ ఇట్లా డెవలప్ అవుతాయి. ఈ ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే విజన్ ఉన్న నాయకుడు ఒక ఉద్యోగం అవకాశం కల్పించే వ్యక్తి కనీసం ఇరవై వేలు ముప్పై వేలు జీతాలతో మనం యువకులను, తల్లిదండ్రులు వాళ్ళ పెద్ద చదువులు చదివించుకునేది, మంచి చదువులు చదివించుకుంటే ఇరవై వేల నుంచి ముప్పై వేల జీతాలతో స్టార్టింగ్ శాలరీ స్టార్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఆ నాయకుడేమో ఇట్లా ఆలోచన చేస్తా ఉంటే, ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు జీతంతో వాలంటీర్లను బతకమని, అదే మీరు అన్ని దాంతోనే మీరు పనిచేసుకోవాలని చెప్పే ఉద్దేశం ఉంది. కాబట్టి ఐదు వేలు జీతం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కావాలా, సైబరాబాద్ హైటెక్ సిటీ అని విజన్ ఉన్న నాయకుడు కియా పరిశ్రమ తీసుకొని వచ్చి తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్ గా తీర్చిదిద్దిన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా అనేది కూడా మనం ఈరోజు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు బీసీల విషయం వస్తే రాజకీయంగా ఈరోజు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. మనకు అయ్యన్న పాత్రుడు గారు చాలా రాజకీయంగా ముందుకు రాజకీయ తెలుగుదేశం పార్టీలో ముఖ్య పాత్ర పోషిస్తా ఉన్నారు. అట్లనే యనమల రామకృష్ణుడు గారు ఈరోజు మనకు స్పీకర్గా, ఎమ్మెల్సీగా, విప్పుగా, ఇట్లా చాలా ఆర్థిక మంత్రిగా, ఇట్లా ఈ అన్ని విషయాలలో తెలుగుదేశం పార్టీ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ బీసీలను ప్రోత్సహించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
సంఘ నాయకులందరూ మమ్మల్ని ఆహ్వానించినందుకు మొదటిగా వాళ్ళకు ప్రత్యేకత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఉన్నటువంటి అతి ముఖ్యమైన వ్యక్తులు ఇద్దరు, మన పార్లమెంట్ అభ్యర్థిగా సరిపిరాల భూపేష్ రెడ్డి గారు, proddatur నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నంద్యాల వరదరాజు గారు. వేదిక మీద ఉన్నటువంటి బీసీ నాయకులకు అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన ప్రజా నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు బీసీలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ విజయానికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వాళ్ళు ఎంతో తోడ్పాటు చేసి విజయానికి కృషి చేసేవారు. తెలుగుదేశం పార్టీ అంటే బీసీ నాయకులకు ఎక్కడ లేని అభిమానం. రాజకీయ చైతన్యం తెచ్చి పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎన్టీ రామారావు మీద, చంద్రబాబు నాయుడు మీద వాళ్ళకి ఎనలేని అభిమానం. ఈరోజు కూడా బీసీ నాయకులు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసిన దానికి మాకందరికీ కూడా సంతోషం. తెలుగుదేశం పార్టీ తరఫున నంద్యాల వరదరాజుని, పార్లమెంటు తరఫున భూపేష్ రెడ్డి గారిని ఇద్దరు సైకిల్ గుర్తే డిఫరెన్స్ ఏం లేదు. కాబట్టి రెండు ఓట్లు మీరేసేది కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉండి వచ్చిన వాళ్ళే. ఇక్కడ వచ్చిన ఒక వ్యక్తి ఒక లీడర్గా భావించి తెలుగుదేశానికి భారీగా ప్రజల్లోకి చొచ్చుకొని పోయి ఓట్లు వేయించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. తెలుగుదేశం పార్టీని శాసిస్తాడు, భూస్థాపితం చేస్తానంటాడు, జెండా ఎగరనీనంటాడు. తన వా-, వారసత్వ వంశపారంపర్యంగా కూడా తన వంశము తన కుటుంబంలోనే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండాలని శాసించిన వ్యక్తి. అలాంటి పొగరుబోతు వ్యక్తిని proddatur ప్రజలు ఎప్పుడు కూడా ఒప్పుకోరు. ఆ నమ్మకం నాకుంది. తప్పకుండా ప్రతి ఒక్కరము పట్టుదలతో కృషి చేసి నంద్యాల వరదరాజులరెడ్డి గారిని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా, భూపేష్ రెడ్డి గారిని పార్లమెంటు అభ్యర్థిగా, యువకుడు ఉత్సాహవంతుడు మన నిన్ననే చెప్పాడు బుల్లెట్ భూపేష్ రెడ్డిని. ఆ విధంగా మనము అతన్ని తయారు చేసుకోవాలి. సౌముడే కానీ బుల్లెట్ అంత స్పీడ్ లేదు, బుల్లెట్ అంత స్పీడ్ పెంచాల్సిందిగా కూడా భూపేష్ రెడ్డిని నేను కోరుతున్నా. తప్పకుండా మనమందరము తెలుగుదేశానికి విజయానికి రెయిన్ బౌలు పనిచేసి తప్పకుండా మన ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu M L A ticket, Kadapa M P ticket మనం బహుమానంగా ఇస్తే మనకు ఎక్కువ నిధులు తెచ్చుకొని మేమేమంతా పోరాడి చంద్రబాబు నాయుడుతో proddatur పట్టణానికి కానీ బ్రాహ్మీ అవి ఉక్కు ఫ్యాక్టరీ కానీ తెచ్చుకోవడానికి, యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎన్నో ఇండస్ట్రీలు తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా నిన్ననే మన మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్ జరిగినప్పుడు కూడా proddatur కు మెడికల్ కాలేజ్ ఇస్తానని చెప్పారు. ఐదేళ్లలో పలాకులు పలికిన ముఖ్యమంత్రి, ఈ పలాకులు పలికిన రాష్ట్రమంత్రి ఎందుకు మెడికల్ కాలేజీ అనౌన్స్ చేయించలేదో మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇద్దరినీ గెలిపించాలా. దానికి మనమంతా కూడా ఏదో మీటింగ్కి వచ్చినా పోయినామనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలని చెప్పేసి, పార్టీ విజయానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి, మన గుర్తు సైకిల్లోని గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ప్రజలందరి దగ్గరికి పోయి మనం కోర.
అభ్యర్థిగా గెలుపొందేటువంటి మన పెద్ద మీద ఉంది. మరి proddaturలో చాలామంది బీసీలు ఉన్నారు కాబట్టి ఈ యొక్క రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ప్రభుత్వం వస్తుంది, గెలుస్తాము. తప్పనిసరిగా proddaturలో ఈ తెలుగుదేశం జెండా ఎగరవేయడం జరుగుతుంది. మరి అప్పుడు బీసీల పాత్ర ఏమిటి proddaturలో? మరి బీసీలను కూడా సమున్నత న్యాయం తీసుకొని మరి పెద్ద ఆయన ఇంత అత్యధిక శాతంతో ఉన్నటువంటి మన బీసీలను కూడా హక్కును చేర్చుకొని వారికి అండాదండ ఉన్నామని చెప్పి మేము విశ్వాసంగా నమ్ముతున్నాం. మరి అలాంటి సమయంలో proddatur బీసీలకు అందరికీ కూడా ఆయన న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఆయన కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఎందుకంటే మరి అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు కూడా ఆయనకు జయజయలు పలుకుతూ తెల్లవారు లేచారు ఆయన చుట్టూ మన బీసీలు ఎక్కువ మంది ముందుకుండి ఆయనను గెలిపించుకునే దానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. మరి అలాంటి సమయంలో రేపు ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎన్నో పదవులు ఉంటాయి. మరి proddatur లో ముఖ్యంగా మున్సిపల్ చైర్పర్సన్ కావచ్చు, మరి కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, మరి జెడ్పీటీసీలు కావచ్చు, మరి ముఖ్యంగా నామినేట్ పదవులు కూడా ఉంటాయి. మరి వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని పెద్ద ఆయన proddatur లో బీసీలు కూడా తగు ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఒకటే ఆయన కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క గెలుపునకు పార్టీ అభివృద్ధి చెందడానికి పార్టీకి సేవలు చేసినటువంటి మరి కార్యకర్తలు కావచ్చు, మరి నాయకులు, మరి ద్వితీయ శ్రేణి నాయకులు చాలా మంది ఉంటారు. వారందరికీ కూడా భరోసా కల్పించి వారికి తగు న్యాయం కల్పించాలని చెప్పేసి నేను మేము ఈ యొక్క సభ సందర్భము, ఈ సభలో మేము మిమ్మల్ని కోరేది ఒకటే, మన పెద్ద ఆయనను మమ్మల్ని కూడా సమాన స్థాయిలో రాజకీయంగా ఎదగడానికి మీ యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి. ఆ సహాయ సహకారాలు అందిస్తారనే యొక్క విశ్వాసం కూడా మాకుంది. ఎందుకంటే గతంలో మీరు మన పరిపాలన చూశాము. మరి అలాగే ఈరోజు కూడా మీరు గెలిచిన తర్వాత తగు ప్రాధాన్యతనిచ్చి బీసీలను ప్రోత్సహించి మరి అన్ని విధాలుగా మీరు ముందుకు తీసుకుపోయి ఆ భరోసా కల్పించి మాకు ప్రాధాన్యత కల్పిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాం. మరి అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే proddatur కేవలము వాణిజ్య కేంద్రమే.